Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గం మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు సిద్ధాల దేవయ్య. మాట్లాడుతూ, ఒక సామాన్య రైతునైన నాకు నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యత గల మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి రావడానికి ప్రత్యేక కృషి చేసిన కాంగ్రెస్ సిర్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ అన్నకు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కకు, అలాగే జిల్లా అధ్యక్షులు కొక్కిరాల విశ్వప్రసాదరావుకు, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్పకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నేను నా పేరు సిద్ధల దేవయ్య. మా మండల్ కౌటాల, గ్రామం కౌటాల. నేను వ్యవసాయ చేసుకుంటూ ఈరోజు మరి market Kagaznagar market committee chairman కావడానికి, నాకు ఈ బాధ్యతలు ఇవ్వడానికి కారణ కారణమైన సిర్పూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రావి శ్రీనివాస్, అదే కాకుండా మళ్ళీ ఇన్ఛార్జి మినిస్టర్ సీతక్క గారు, అలాగనే మరి ఈ మార్కెట్ మార్కెట్ అగ్రికల్చర్ మినిస్టర్ నా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగనే చీఫ్ మినిస్టర్ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, వీరు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిండు. రైతు కుటుంబం నుంచి రైతు కష్టాలు నష్టాలు అనేది తెలుసు కనుక ఈ దేవయ్యకు ఈ చైర్మన్ పదవి ఇస్తే ఈ పదవికి అనుకూలమైన మనిషి అని చెప్పి నా మీద నమ్మకంతో ఈ చైర్మన్ బాధ్యతలు నాకు ఇచ్చారు కనుక వారందరికీ నా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళ ఆదేశాల మేరకు నేను పనిచేస్తూ రైతులకు, రైతు లేబర్లకు కానీ వారందరికీ కూడా అనుకూలంగా ఖచ్చితంగా వారికి ఎలాంటి నష్టాలు రాకుండా వారికి మంచి పొజిషన్కి మంచి పంటలు పండేయడానికి వారికి నేను కృషి చేస్తాను. నా ద్వారా మా కమిటీ ద్వారా మేము ఎంతమంది అయితే కమిటీ మెంబర్స్ ఉన్నామో, డైరెక్టర్స్, నేను, మా వైస్ చైర్మన్ అందరం కలిసి కలిసికట్టుగా మేము ఈ సిర్పూర్ నియోజకవర్గంలో ఖచ్చితంగా రైతులకు మేము న్యాయంగా చక్కగా పని చేసుకుంటూ రైతులకు దగ్గరుండి మేము వారికి ధర విషయంలో కానీ, ఇటువంటి విషయం ఇటువంటి ధర విషయంలో కానీ మేము అన్ని రకాల వాళ్ళకు కృషి చేస్తాం. గవర్నమెంట్ నుంచి వారికి వచ్చే ఏమైనా బెనిఫిట్స్ ఉంటే ఖచ్చితంగా నేరుగా వారికి చేరేటట్టుగా మేము కృషి చేస్తాం. మేము వారికి అండదండగా ఉండి దగ్గరుండి వారికి మేము అనుకూలంగా పనిచేస్తామని నేను కోరుకుంటున్నాను. రైతులకు వచ్చే సీజన్ వచ్చే సీజన్ టైంలో మేము మా కమిటీ నియోజకవర్గం నుంచి ప్రతి మండలం నుంచి మా కమిటీ మెంబర్స్ ఉన్నారు. ప్రతి మండలం నుంచి మెంబర్ కమిటీ మేమందరం మరి సమావేశమై మాట్లాడి రైతులకు మనం ఎలా ముందుకెళ్ళి రైతులకు మనం ఎట్లా బెనిఫిట్ చేద్దాం, వారికి ఎట్లా లాభం చేద్దామని మేము అనుకోని మేము ఖచ్చితంగా రైతుల దగ్గరికి వెళ్ళి వారి కష్ట సుఖాలు తెలుసుకుంటూ వారికి మేము చెప్పుకుంటూ ఈ టైంలో ఈ పంట వేసుకోవాలని, ఈ టైంలో ఈ పంట మరి వారికి ఏమన్నా నష్టం జరిగినా వారికి ఏమైనా నష్టం ఇప్పుడు రైతుల దగ్గర మరి కొంతమంది తెలుసుకో తెలియకుండా కొంచెం పక్క రాష్ట్రం నుంచి ఇవి మన దగ్గర బ్యాన్ చేసిన విత్తనాలు తీసుకొచ్చి ఎస్సీలని కొంతమంది పెడుతున్నారు. కానీ వాటిని అరికట్టడానికి, వాటిని మన రాష్ట్రానికి రానియకుండా వాటిని ఖచ్చితంగా అవి వేయవద్దు, అది కరెక్ట్ అయిన పంట దిగుబడి వెళ్ళది అని చెప్పి వారికి మోటివేషన్ చేసి ఆ విత్తనాలు మన రాష్ట్రానికి మన నియోజకవర్గానికి రాకుండా మేము చూస్తాం. ఎమ్మెల్యే ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా రైతుల విషయంలో, పబ్లిక్ విషయంలో, అందరి విషయంలో ఆయన వెళ్తాడు. మా కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఇచ్చిన బాధ్యతల బట్టి నా బాధ్యతలతోటి నేను రైతుల దగ్గరికి ముందుకెళ్తా, పబ్లిక్ దగ్గరికి వెళ్తా, మోటివేషన్ చేస్తా, మంచి కృషి చేస్తా వారికి. నా ఉద్దేశంలో నేను కూడా మా పార్టీకి ఎలాంటి ఇబ్బంది మార్పు అపనిందలు రాకుండా నేను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తా, రైతుల కోసం పనిచేస్తా. ఎంపీటీసీ, ఎంపీటీసీ కౌన్సిల్ ఎలక్షన్లు ఉన్నాయి కనుక ఆ ఎలక్షన్లో కూడా మేము ఖచ్చితంగా గ్రామ గ్రామానికి వెళ్తాం, మండల మండలానికి వెళ్తాం, వారికి చెప్పుతాం, ఖచ్చితంగా కష్టపడతాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొస్తాం.